కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ పెళ్ళి గోల. కథ మొదలు పెడదాం. కనకం, అమ్మాయి ఏం చేస్తుంది? త్వరగా రెడీ అవ్వమని చెప్పు. మొన్న మనం అనుకున్న పెళ్లి వాళ్ళు ఈరోజు వస్తున్నారట, భార్యతో చెప్పాడు రాజేష్. రాజేష్ ఒక చేతిలో గరిట, మరొక చేతిలో సెల్ పట్టుకొని కిచెన్లో ఉన్నాడు వంట చేస్తూ. మీకెవరు చెప్పారు? అడిగింది కనకం. ఇంకెవరు, మన పంతులు పరంధామయ్య బదులిచ్చాడతను. ఇంతకీ మన కండిషన్స్ అన్నీ చెప్పారా? గద్దించి అడిగింది. అబ్బా, అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు పెళ్లి వాళ్ళని రానివ్వు లోగొంతుకతో అన్నాడు. ఏంటి ఈ మధ్య నోరు లెగుస్తుంది ఏంటి కదా? అడిగిందామె. అబ్బా, ఇప్పుడు నేనేమన్నానని? నువ్వు ఎలా అంటే అలా నడుచుకుంటానని నీకు తెలుసుగా, త్వరగా ఆ పనులు చూడండి అన్నాడు. అమ్మా శ్రీజ, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారట, త్వరగా రెడీ అవ్వు, బెడ్రూమ్లో సెల్తో ఊసులాడుతున్న కూతురితో చెప్పింది కనకం. ఆ మాట చెవిని పడేసరికి ఆనందంతో ఎగిరి గంతేసింది శ్రీజ. అమ్మా, నువ్వు చెబుతున్నది నిజమా అంటూ. అవును, మీ నాన్నగారు ఇప్పుడు ఫోన్ చేశారు, వాళ్ళు కాసేపట్లో వస్తున్నారట చెప్పింది కనకం. ఓ సూపర్ న్యూస్ చెప్పావమ్మా, 5 నిమిషాల్లో రెడీ అయి వచ్చేస్తాను అంటూ బాత్రూంలోకి దూరింది శ్రీజ. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు తల్లి, నీ పెళ్ళి ఎప్పుడు జరగాలని రాసిపెట్టి ఉంటే అప్పుడే జరుగుతుంది అంది కనకం. సరే, నేను రెడీ అయ్యి వచ్చేస్తా, నువ్వు మిగతా ఏర్పాట్లు చూడు అంది బాత్రూంలో స్నానం చేస్తూనే. ఏంటో ఇది, వరద బాధితులు ఆహార పొట్లాల కోసం ఎదురు చూసినట్లు పెళ్లి కోసం తెగ ఎదురు చూస్తుంది. దీని కల ఎప్పటికి నెరవేరుతుందో ఏమో మనసులో అనుకుందామే. కనకం, కనకం, వాళ్ళు వచ్చేశారు, అంతా సిద్ధమేనా? ఆతృతగా అడిగాడు రాజేష్. ఇంతకీ ఆ వచ్చేవాళ్ళు ఆ 100 ఎకరాల భూమున్న భూస్వాముల సంబంధమేనా? తన అనుమానాన్ని వెలిబుచ్చింది కనకం. అవును వాళ్లే అన్నాడతను. మన కండిషన్స్కి ఒప్పుకోకపోతే నేను తగ్గేదేలా అంది పుష్పలో బన్నీలా. అబ్బా, కండిషన్స్ గోల మళ్ళీ మొదలయ్యిందిరా బాబు అనుకున్నాడు మనసులో. అమ్మా, ఏంటమ్మా నాన్నతో కండిషన్స్ అంటున్నావు? అడిగింది శ్రీజ. ఏమీ లేదులే, వాళ్ళకి మన కండిషన్స్ చెప్పాలంటున్నాను, లేదంటే నీకు నాలాగే అన్యాయం జరుగుతుంది చెప్పింది కనకం. అన్యాయమా? నీకు జరిగిందా? ఎప్పుడు, ఎలా? ప్రశ్నల వర్షం కురిపించాడు రాజేష్. ఇంటి పని వంట పని వచ్చా అని అడగకుండా మిమ్మల్ని పెళ్ళాడాను కదా, కొద్ది రోజులు నేను బాధపడి అన్ని పనులు చేయాల్సి వచ్చింది అన్నీ తన అక్కస్ను వెళ్ళగక్కింది కనకం.
ఓ యబ్బో, ఏదో ఇప్పుడు కూడా నువ్వే అన్ని పనులు చేస్తున్నట్లు. ఇంటి పని, వంట పని, పెంట పని అన్నీ నేనేగా చేస్తున్నాను అన్నాడతను. ఏమన్నారు? గద్దించి అడిగింది కనకం. ఏమీ లేదు, ఏమీ లేదు అంటూ మిన్నకుండిపోయాడు రాజేష్. అమ్మగారు, మన ఇంటి ముందు ఏదో కారు ఆగింది చెప్పింది పనిపిల్ల. రండి అంటూ ఆప్యాయంగా పలకరించారు దంపతులిద్దరు. అబ్బాయి దూర జాంపండులా ఉన్నాడు. 6 అడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువు. అబ్బాయి పేరేంటండి? అడిగింది కనకం. తేజ చెప్పింది పెళ్ళికొడుకు తల్లి. శ్రీజ వెడ్స్ తేజ బావుంది అన్నాడు రాజేష్. గుర్రుగా చూసింది కనకం. రైమింగ్ బావుందని ఏదో సర్ది చెప్పబోయాడు. అబ్బాయికి ఇంటి పని వంట పని వచ్చా? క్లాసులో స్టూడెంట్ని టీచర్ అడిగినట్లు అడిగింది కనకం. పెంట పని కూడా మనసులో అనుకున్నాడు రాజేష్. ఇంకా నేర్చుకోలేదు, నేర్పుతాను నెమ్మదిగా అన్నాడు పెళ్ళికొడుకు తండ్రి. మా పిల్లని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి చెప్పింది కనకం. రోజు పువ్వుల్లో అంటే కష్టం, అప్పుడప్పుడు పళ్ళు కాయల్లో కూడా పెట్టి చూసుకుంటాం బదులిచ్చాడు పెళ్ళికొడుకు పెదనాన్న. అంతేనా, ఇంకా ఏమైనా కండిషన్స్ ఉన్నాయా? ఆరా తీస్తున్నట్లు అడిగాడు పెళ్ళికొడుకు తండ్రి. సినిమా ఇప్పుడే కదా మొదలైంది, ఇంకా చాలా ఉంది, ఆగండి అన్నాడు భార్య వంక చూస్తూ రాజేష్. నేను మాట్లాడుతున్నాను కదా అంది కనకం గుర్రుగా చూస్తూ. అవునవును, కానీ కానీ అన్నాడు రాజేష్. అబ్బాయికి 6 అంకెల జీతం ఉండాలి. మా పిల్లకి కనీసం కేజీ బంగారమైనా కొనాలి. 4 చక్రాల వాహనం ఉండాలి. ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉండాలి. ఇద్దరూ సపరేట్గా కలిసి ఉండాలి చెప్పడం ఆపి అందరి వైపు చూసింది కనకం. బాగున్నాయి మీ కండిషన్స్ అన్నాడు పంతులు పరంధామయ్య. ఈ సంబంధమైనా కుదిరితే కాస్త సంభావన అయినా ముడుతుందనే ఆశతో. కండిషన్స్ విని అన్కండిషనబుల్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది పెళ్లి కూతురు తల్లి. చివరి 2 కండిషన్స్ బాగున్నాయి, కానీ మిగిలినవే మింగుడు పడ్డం లేదు చెప్పాడు పెళ్లికొడుకు పెదనాన్న. అదేంటి, వేల ఎకరాల భూములు కదా, ఆ మాత్రం చూసుకోలేరా అడిగింది కనకం. అదంతా తాతల నాటి వైభవమట నోట్లోని మాట బయటకు అనేశాడు పంతులు పరంధామయ్య. ఇంతకీ పెళ్లికూతురు ఏం చేస్తుంది అడిగింది పెళ్లికూతురు పెద్దమ్మ. అబ్బాయి 3 పూటలా వండి పెడితే తిని పెడుతుంది, సంసారం చేస్తే పిల్లల్ని కనిపెడుతుంది చెప్పింది కనకం. సంతోషం, బాగుంది బాగుంది. ఇంతకీ మీరేమంటారు బావగారు అడిగాడు పెళ్లికూతురు తండ్రిని పెళ్లికొడుకు తండ్రి.
మా ఆవిడ చెప్పిన మాటలకు ఊ అంటాను చెప్పాడు రాజేష్. అది మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది అన్నారు వెనక నుంచి ఎవరో. కనకం ఇలారా అని పిలిచాడు గార్డెన్లోకి వెళ్తూ రాజేష్. అబ్బా ఏంటో చెప్పండి, చనువు ఇస్తే చంకనెక్కుతారు మీరు అంది కనకం. ఈ సంబంధం అన్ని విధాలా బావుంది, ఓకే చేద్దాం చెప్పాడతను. అవునమ్మా నాకు ఓకే అంది శ్రీజ. మీ ఇద్దరికీ తొందర ఎక్కువ, పెళ్ళి అంటే నూరేళ్ల పంట, అన్నీ చూసుకోవద్దు దీర్ఘం తీసింది కనకం. ఆ బిజినెస్ మ్యాన్ సంబంధం కూడా చూసి అప్పుడు ఏదో ఒకటి ఫైనల్ చేద్దాం, ఇప్పటికి వీళ్ళకి ఏదో ఒకటి చెప్పి పంపించేద్దాం అంటూ అక్కడి నుంచి వచ్చేసింది కనకం. ఏంటమ్మా ఏం నిర్ణయించుకున్నారు, మా సంబంధం ఓకేనా అడిగారు పెళ్ళికొడుక్కి బంధువుల్లో ఒకరు. మీకు ఏ విషయం ఫోన్ చేసి చెప్తాం అంది కనకం. సరే వెళ్ళొస్తాం అంటూ అక్కడ నుంచి కదిలారు వాళ్ళు. అమ్మా శ్రీజ, పెళ్ళికొడుకు నిన్ను ఆన్లైన్లో చూస్తాడట చెప్పింది కనకం. జరగని దానికి ఎక్కడి నుంచి చూస్తే ఏముందిలే మనసులో అనుకుని సరే అమ్మా అంది వయ్యారాలు పోతూ. సంసారం కూడా ఆన్లైన్లో చేస్తాడా మనసులో అనుకోబోయి బయటకు అనేశాడు రాజేష్. మీకు ఈ మధ్య నోరు పెగులుతుంది కోపంగా చూసిందామె. 1.25 లక్ష కండిషన్స్ పెట్టి వచ్చిన వాళ్ళని ఊదరగొట్టడం నీకు అలవాటేగా అన్నాడు నెమ్మదిగా రాజేష్. ఏంటి నోట్లోనే గొనుక్కుంటున్నారు కొరకొరా చూసిందామె. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. ఇప్పటికి 99 సంబంధాలు చూసాం. ఈ సంబంధమైనా ఓకే చెయ్యి. అమ్మాయి ఒంటి మీద 30 ఏళ్ళొచ్చాయి, కాస్త ధైర్యం తెచ్చుకొని అన్నాడు రాజేష్. అవునమ్మా ఏదో ఒకటి ఓకే చేసేద్దాం అంది శ్రీజ త్వరగా హనీమూన్కు వెళ్ళొచ్చనే ఆశతో. అబ్బా నన్ను మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నా సెలెక్షన్ అంతా నీ బాగు కోసమేనే పిచ్చి పిల్ల అంది కనకం. ఇంతలో తెల్లని కారు ఇంటి ముందు వచ్చి ఆగింది. దానిలోంచి ఒక వృద్ధ జంట దిగింది. ముగ్గుబుట్టలాంటి జుట్టుతో ఊతకర్ర పట్టుకుని ఉంది ముసలామె. ఆమె వెనుకనే దిగాడు ఒక ముసలాయన. మీరు అని అడిగింది ఎదురు వెళ్ళి కనకం. పెళ్ళికొడుకు నానమ్మ తాతయ్యలం అంది బోసినోరుతో నవ్వుతూ. రండి రండి అంటూ లోపలికి ఆహ్వానించారు కనకం రాజేష్ దంపతులు. మీ అబ్బాయి కోడలు మీ మనవడు రాలేదా అడిగాడు ఉండబట్టలేక రాజేష్. వాళ్లకు అంత తీరికెక్కడిది, అందుకేనా మమ్మల్ని పంపించారు బోసినోరుతో నవ్వుతూ అన్నాడు ముసలాయన. ఆన్లైన్లో చూస్తారట అంది ముసలామె. చాలా సంతోషం, ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తుంది మరి అంది కనకం. ఇంతకీ అమ్మాయి ఏది అడిగింది ముగ్గుబుట్ట తలతో ముసలామె. అమ్మా శ్రీజ అని పిలిచేసరికి ఆ వస్తున్నా అమ్మా అంటూ వచ్చింది శ్రీజ. చినిగిన జీన్స్ పై పల్చని టాప్ వేసుకొని మోడ్రన్ పిల్లకి మాస్టర్ పీస్లా ఉంది శ్రీజ. ఏమ్మా నిండుగా చీర కట్టుకోలేకపోయావా, ఏంటా అవతారం అడిగిందామె. అమ్మా అని కనకం వైపు చూసింది శ్రీజ. అయ్యో బామ్మగారు, నేనే చీర వద్దన్నాను. మీ మనవడు పక్కా సాఫ్ట్వేర్ కదా, మోడ్రన్గా ఉంటే బాగుంటుందని నేనే అలా రెడీ అవ్వమని చెప్పాను బామ్మతో చెప్పిందామె. లేదు, మావాడు అమెరికాలో ఉన్న ఆంధ్ర సంస్కృతి అంటే ఇష్టం చెప్పాడు వాళ్ళ తాతయ్య. అమ్మాయి, నీకు వంట వార్పు వచ్చా అడిగింది ముసలామె. రావు బామ్మగారు, నేర్చుకుంటాను అంది శ్రీజ వినయంగా. అంత కర్మ తనకేం పట్టలేదు, ఆ పనులన్నీ మీ మనవడినే నేర్చుకోమని చెప్పండి. ఇప్పుడు రోజులు మారాయి అంది కోపంగా కనకం. ఆడపిల్ల మెట్టినింటికి వెళ్ళాక వంట వార్పు రాకపోతే ఎలా అమ్మా అంది ముసలమ్మ. ఏం అవసరం లేదు, ఈ రోజుల్లో మగవాళ్ళు వండి పెడితే ఆడవాళ్ళు తిని పెడుతున్నారు. ఇంకా పాత చింతకాయ రోజుల్లా లేదు ఇప్పటి పరిస్థితి అంది కనకం. అబ్బా, ఈ పెళ్ళి కూడా తుస్సుమనేలా ఉంది, ఎలారా దేవుడా అంటూ మనసులో మదనపడ్డాడు రాజేష్. అమ్మా, అన్ని పనులు నెమ్మదిగా నేర్చుకుంటాను అని చెప్పు వాళ్ళమ్మతో చెప్పింది శ్రీజ. నీకేం తెలీదు ఊరుకోవే, మొదట్లో ఊ కొడితే ఇక నీ పని అంతే వేదాంతం ఉలకబోసింది కనకం. సరే వెళ్ళొస్తామంటూ బయలుదేరారు వృద్ధద్వయం. ఓ సంవత్సరం గడిచింది. ఏవండి, మన పాప రూంలో లేదు, ఎక్కడకు వెళ్ళిందో మీకేమైనా చెప్పిందా అడిగింది కనకం. ఇంత తెల్లవారే ఎక్కడకు వెళ్తుంది, వాష్రూమ్కు వెళ్ళిందేమో అన్నాడు రాజేష్. లేదండి, అన్ని రూముల్లో చూశాను అంటూ మరలా బెడ్రూంలోకి వెళ్ళింది కనకం. ఆమె వెనుకనే వెళ్ళాడు రాజేష్. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఆందోళన పడ్డాడు రాజేష్. అదిగో అక్కడ చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ పైన ఏదో లెటర్ ఉంది అంటూ వెళ్ళి తీసింది కనకం. ఏది అంటూ తీసుకుని చదవడం ప్రారంభించాడు రాజేష్. ప్రియమైన అమ్మా నాన్నలకు రాయునది ఏమనగా, నా గురించి మీరు టెన్షన్ పడకండి. మీరు 1.25 లక్ష కండిషన్లు పెట్టి వచ్చిన ప్రతి సంబంధాన్ని వెళ్ళగొడుతున్నారు. నాకు వయసు పెరిగిపోతుంది. ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరగాలి అంటారు. ఇక వచ్చే అల్లుడికి 100 ఎకరాల భూమి, కేజీల కొద్ది బంగారం, కార్లు, బంగ్లాలు ఉండాలని మీ అభిప్రాయం. అవన్నీ ఉంటే నన్నెందుకు చేసుకుంటాడు? ఏ సమంతనో రష్మికనో చేసుకుంటాడు. అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. బీటెక్ చదివి ఉద్యోగం రాకపోవడం వలన సొంతంగా కారు గ్యారేజ్ పెట్టి నడుపుకుంటున్న విశాల హృదయం ఉన్న విశాల్ని పెళ్లి చేసుకోవడానికి అన్నవరం వెళ్తున్నాను. మీరేం కంగారు పడద్దు, మీ ఆశీర్వాదం కోసం వస్తాను. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఉంటాను, ప్రేమతో మీ శ్రీజ. మంచి పనే చేసింది నా కూతురు అని మనసులో మురిసిపోయాడు రాజేష్. రాజేష్ అంగీకారంతోనే శ్రీజ ఇష్టపడిన వ్యక్తితో వెళ్ళిపోయిందని కనకానికి ఎప్పటికీ తెలియలేదు మరి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.